సంపద సృష్టిస్తానంటూ ఎన్నికల ముందు గొప్పలు చెప్పిన చంద్రబాబు అధికారంలోకి వచ్చాక అప్పులు చేయడంలో రికార్డులు సృష్టిస్తున్నారు. ఎడాపెడా రుణాలు తీసుకుంటూ ప్రజలపై భారం మోపుతున్నారు. వారం వారం అప్పులు చేస్తూ కేవలం 14 నెలల్లోనే దాదాపు 2 లక్షల కోట్ల అప్పులకు చేరువయ్యారు. సంపద సృష్టి సంగతి పక్కన పెడితే సూపర్ 6 హామీల అమల్లోనూ వెనుకబడిన చంద్రబాబు సర్కార్ బడ్జెట్ లోపల బయట అప్పులు చేయడంలో మాత్రం వేగంగా దూసుకుపోతోంది. మంగళవారం ప్రభుత్వ సెక్యూరిటీలను వేలం వేయడం ద్వారా ఆర్బీఐ 6.96% వడ్డీకి 5,000 కోట్లు సమీకరించి రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చింది. వీటితో కలుపుకుని బడ్జెట్ లోపల అప్పులే ఏకంగా 1,28,702 కోట్లకు చేరాయి. బడ్జెట్ లోపల బయట చేసిన చేయనున్న అప్పులు 1,91,112 కోట్లకు పెరిగాయి. బడ్జెట్ బయట వివిధ కార్పొరేషన్ల పేరుతో ప్రభుత్వ గ్యారంటీతో మరో 31,410 కోట్లు అప్పు చేస్తోంది. ఏపీ జల్ జీవన్ వాటర్ సరఫరా కార్పొరేషన్ ఏర్పాటు చేసి 10,000 కోట్లు అప్పు చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇది తప్ప మిగతా బడ్జెట్ బయట అప్పును ఇప్పటికే ప్రభుత్వం చేసేసింది. రాజధాని పేరుతో చంద్రబాబు ప్రభుత్వం ప్రపంచ బ్యాంకు, జర్మనీ సంస్థ KFW, హడ్కోల నుంచి ఏకంగా 31,000 కోట్ల అప్పు చేస్తోంది. మొత్తంగా చూస్తే కూటమి ప్రభుత్వం ఏడాదిన్నర కూడా కాకుండానే 2 లక్షల కోట్ల అప్పుల మార్కును చేరడం ఖాయం. కాగా ఈ స్థాయిలో బాబు సర్కార్ అప్పులు తెస్తున్నప్పటికీ ఎల్లో మీడియా మౌనంగా ఉంటోంది. గత వైసీపీ ప్రభుత్వం 15వ ఆర్థిక సంఘ సిఫార్సులు, KRBM నిబంధనలకు లోబడి అప్పులు చేసిన ఎల్లో మీడియాతో పాటు చంద్రబాబు బృందం గగ్గోలు పెట్టింది. ఆంధ్రప్రదేశ్ను మరో శ్రీలంకగా మార్చేస్తున్నారంటూ ప్రజలను తప్పుదోవ పట్టించింది. అదే ఇప్పుడు చంద్రబాబు మంగళవారం మంగళవారం అప్పులు చేయడమే లక్ష్యంగా పరిపాలన సాగిస్తున్నారు. బడ్జెట్ లోపల, బడ్జెట్ బయట ఇష్టానుసారంగా అప్పులు చేస్తున్నప్పటికీ ప్రజలకిచ్చిన హామీల్ని అమలు చేయకుండా బాబు సర్కారు కాలక్షేపం చేస్తోంది. మరోవైపు చేసిన అప్పులతో ఆస్తులు కూడా సమకూర్చలేదు. వివిధ వర్గాలకు సూపర్ 6 తో పాటు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు.